నా భర్త బలహీనత నన్ను చాలా బాధపెడుతుండేది. అతనికి గతంలో ఆసక్తి ఉన్నా కానీ గతంలో ఏం చేయలేకపోయారు. డయాబెటిస్ కూడా ఉండటం వల్ల ఎప్పుడూ అలసిపోయేవారు. దాని గురించి మాట్లాడితే అతని కోపమొచ్చేది. ప్రతి భార్యకు రాత్రి తన భర్తతో కలిసే హక్కుంటుంది. ఇలా ప్రతిరోజూ దూరమవుతుంటే మరి తట్టుకోలేం. ప్రతి భార్య కోరుకునేది సాకులు కాదు, ప్రేమానురాగాలు. ఈడీ, పీఈ, బలహీనత, అలసట, ముందస్తు స్ఖలనం, తక్కువ టెస్టోస్టెరాన్ మీ సంబంధాన్ని చెడుగా ప్రభావితం చేస్తాయి. ఎక్స్ట్రా టైం మీకు సహాయపడుతుంది. ఎక్స్ట్రా టైం మా సంబంధాన్ని బాగుచేసింది. అది అతని శరీర తత్వాన్ని మరియు సామర్థ్యాన్ని మెరుగుపరిచింది. ప్రతిరోజూ ఎక్స్ట్రా టైం క్యాప్సూల్స్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు తను ఎల్లప్పుడూ మూడ్లోనే ఉంటున్నాడు. తనను తాను మలుచుకున్నాడు. అశ్వగంధ, సఫేద్ ముస్లి, శిలాజత్ వంటి పదార్థాలు అతనికి యవ్వన శక్తిని తీసుకొచ్చాయి. Extra time plus plus capsules అద్భుతం. ఇప్పుడు ఏదైనా ఎక్స్ట్రా స్పెషల్. మనసు కోరుకున్నది తను చేయగలుగుతున్నాడు. ఇప్పుడు తన నోటి నుండి అలసిపోయానన్న మాట వినట్లేదు. అంతేకాదు, ఇప్పుడు మా బంధం చాలా స్పెషల్గా మారింది. శక్తి, ఆత్మవిశ్వాసం మళ్లీ తిరిగి పూర్తిగా వచ్చింది. క్రీమ్ వాడటం వల్ల ఇంకా లాభం వచ్చింది. తన ఆత్మస్థైర్యం రెండింతలు పెరిగింది. అవమానంగా ఫీలవడం తగ్గింది. నా దగ్గరికి రాలేకపోయేవాడు. ఇప్పుడు తన స్పర్శతో మునుపటి ఆనందాల వెలుగులు మళ్లీ చూశాను. భర్త రాత్రిపూట తన బాధ్యతను నిర్వర్తించినప్పుడు భార్య సంతోషంగా ఉంటుంది. అతను నేను అలసిపోయానని వెనుదిరిగినప్పుడు ఏ భార్యకైనా ప్రేమ తగ్గుతుంది. ఎక్స్ట్రా టైం స్టామినాను పెంచుతుంది. అది నా వివాహ బంధాన్ని తిరిగిచ్చింది. ఇప్పుడు తను మునుపటి కంటే మరింత చురుగ్గా, మరింత ప్రేమగా మారాడు. మీకు తెలుసా, నేను తనను ఉత్తేజపరిచే పనిలేదు. అంతా ఎక్స్ట్రా టైమే చూసుకుంటుంది. పురుషుడు బలహీనపడటం వల్ల వివాహ బంధం కుంటుపడుతుంది. నలభై నలభై ఐదు సంవత్సరాల వయస్సు సమస్యే కాదు. నేను బలహీనుడినయ్యాననుకోవడం వల్లే సమస్య. ఎక్స్ట్రా టైం వారి శక్తి వ్యవస్థను, విశ్వాసాన్ని మరియు సమయాన్ని సరిచేసింది. నేను దీంతో చాలా సంతోషంగా ఉన్నాను. నిజంగా చెప్పాలంటే ఎక్స్ట్రా టైం మా సంబంధాన్ని మళ్లీ వేడెక్కించింది.
అలసట, బలహీనత, స్టామినా తగ్గడం శరీరం సంకేతాలు ఇస్తుంది. కానీ పురుషులు వాళ్ళ ఈగో వల్ల పట్టించుకోరు. Hi, hello, I am Srihari, Ayurveda ఎక్స్పర్ట్ని. Twenty five years ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. స్టామినా తగ్గడం, సమయం కోల్పోవడం, తక్కువ పనితీరు, ఇది సిగ్గుపడాల్సిన విషయం ఎంతమాత్రం కాదు. సుఖపెట్టడం కోసం ఏమీ చేయకపోవడమే పెద్ద సిగ్గుచేటు. ఎక్స్ట్రా టైం మీరు ఎక్కువసేపు సుఖపెట్టడంలో సహాయపడుతుంది. ఇందులో థర్టీ ఎక్స్ట్రా టైం క్యాప్సూల్స్ కలిగి ఉంటుంది. మీ సామర్థ్యాన్ని పెంచడంలో తోడ్పడుతుంది. ఎక్స్ట్రా టైం ఆర్డర్ చేయడానికి ఈ స్క్రీన్పై ఉన్న నంబర్ని సంప్రదించండి. మీరు కోల్పోయిన విశ్వాసాన్ని, సంతోషాన్ని తిరిగి పొందండి.